Hello friends, good morning. Welcome back to my YouTube channel Mumbaiలో తెలుగు couple. నేను మీ వెన్నెల. ఇప్పుడైతే టైం అయితే మార్నింగ్ 7 అవుతుంది. సాటర్డే రోజు వ్లాగ్ ఇది. ప్రజెంట్ మా హస్బెండ్ అయితే వైజాగ్లో ఉన్నారు, నేను మాత్రం ముంబైలోనే ఉన్నా. తన బెస్ట్ ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే వెళ్ళారు. మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఒక 2 డేస్ ట్రిప్ లాగా. ఇంకా 2 డేస్కి నేను ఎందుకు మళ్ళీ అటు ఇటు తిరగడం ఎందుకని చెప్పి నేనైతే ఇక్కడ ముంబైలోనే ఉన్నాను. ఎప్పుడు పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడూ అయితే ముంబైలో ఇలా ఒక్కదాన్ని లేను. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా ఉండడం. సో మా హస్బెండ్ లేనప్పుడు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈరోజు సాటర్డే కదా, సో దీపం అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. డైలీగా అయితే పెట్టుకోను, మరీ పూజలు ఎక్కువ అయితే చేయను. నాకు వీలైనప్పుడు ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు కుదిరితే మాత్రం నేను ఇలా దీపం అయితే పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే ఆకలేస్తుంది బాగా, చిట్టి పొట్టలకు కొంచెం ఏదైనా వేసుకొని అప్పుడు నేను నా రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైతే బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటున్నానో నేనైతే ముందు రోజే నేను ప్రిపేర్డ్గా అయితే ఉంచుకుంటాను. నైట్ అయితే నేను చియా సీడ్స్ అండ్ ఓట్స్ అయితే సోక్ చేసుకున్నాను మిల్క్లో. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఏం ఫ్రూట్స్ ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఫ్రిడ్జ్లో అయితే యాపిల్స్ ఉన్నాయి. ఫ్రిడ్జ్లో ఉన్న యాపిల్ని తీసి కొంచెం వాష్ చేసుకుని అయితే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఓట్స్తో నేను చెప్పాను కదా, night chia seeds and oats soak చేసుకున్నా. అందులో డ్రై ఫ్రూట్స్ అండ్ ఏదైనా ఒక ఫ్రూట్ కానీ కలిపి మిక్స్ చేసుకొని తిన్నామంటే మనకి టమ్మీ ఫుల్ అయిపోద్ది అండ్ సరిపోతుంది బ్రేక్ఫాస్ట్కి అయితే. నేను ప్రతిసారి ఇలా చేస్తానని కాదు, దోశ ఇడ్లీ అవి కూడా చేస్తాను. ఇలా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, టైం లేదు అలాంటప్పుడు మాత్రం నేనైతే ఇలా chia seeds oats night soak చేసుకున్నా. లేదంటే మీరు 2 అవర్స్ ముందు సోక్ చేసుకున్నా సరిపోద్ది. తినాలనుకున్న ఒక 1 అవర్ ముందు కానీ 2 అవర్ ముందు కానీ ఇలా మిల్క్లో కానీ సోక్ చేసుకున్నామంటే మనకి బ్రేక్ఫాస్ట్ చక్కగా ఫుల్ అయిపోద్ది, బాగుంటుంది కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. యాపిల్స్ అయితే కట్ చేసుకున్న యాపిల్ పీసెస్ అయితే ఇలా ఇందులోనైతే వేసుకుంటున్నాను. వేసుకొని అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి ఉంచానని చెప్పాను కదా, అవి కూడా ఇందులో వేసుకొని ఇలా తింటే సరిపోద్ది. లేదు మనకి ఇంకా స్వీట్నెస్ కావాలి అనుకుంటే మనం అందులో కొంచెం హనీ కూడా మిక్స్ చేసుకుంటే స్వీట్గా ఉంటుంది అండ్ హెల్దీ కూడా, చాలా బాగుంటుంది రెసిపీ మాత్రం. మీకు ఇది రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటి ఏమేమి వేసుకోవాలి అనేది. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. బ్రేక్ఫాస్ట్ చేశాక అయితే నెక్స్ట్ మీకు హెయిర్ కేర్ రొటీన్, నా హెయిర్ కేర్ రొటీన్ కూడా చూపిస్తాను. మిస్ కాకుండా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. యాపిల్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసిన చెప్పిన కదా, అవన్నీ అయితే చక్కగా మిక్స్ చేస్తాను. మిక్స్ చేసి టేస్ట్ చేసిన.
నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇది. తింటుంటే చక్కగా డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ చేశాకైతే నేను ఒక 10 మినిట్స్ అలాగా వాక్ చేశాను. వాక్ చేసి హెయిర్ ప్యాక్ వేసుకుందామని అనుకుంటున్నాను. ఇవైతే ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్తో అయితే హెయిర్ ప్యాక్ వేసుకుందాం అనుకుంటున్నా. మీరు నా నుంచి ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారో అయితే నాకు కమెంట్ చేయండి. నేనైతే ఆ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ నేను చేసే వీడియోస్లో అయితే బిగినర్స్ మిస్టేక్స్ చాలా ఉండొచ్చు. ఏమైనా ఉంటే మాత్రం నాకు టిప్స్ ఏమైనా చెప్పండి. అండ్ ముంబైలో ఇంకా ఏమేమి ప్లేసెస్ చూడాలనుకుంటున్నారో అవి కూడా చెప్పండి. మ్యాక్సిమం చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్ మాస్క్ అయితే అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టు చూడండి. థిక్గా అయితే అయిపోతే ఇంకా మనం చల్లారాక స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఇంకా అయిపోయింది, కట్టేస్తాను. ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్ ప్యాక్ అయితే అయిపోయింది కదా, దాన్ని అయితే మనం ఒక కాటన్ క్లాత్లోనైతే స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే అది థిక్గా అయిపోద్ది కాబట్టి మనం నార్మల్గా స్ట్రెయిన్ చేస్తే అది రాదు, ఒక జెల్లా ఫామ్ అయిపోద్ది. మనం ఇలా క్లాత్ తీసుకొని చక్కగా ఇలా అయితే పిండేయాలి. పిండేస్తే ఇలా స్క్వీజ్ చేస్తే మొత్తం ఇలా చక్కగా వస్తుంది. కొంచెం వేడిగా ఉంటుంది. కొంచెం థిక్ అయిపోయినట్టుంది. ఈ ఫ్లాక్సీడ్ జెల్లో అయితే నేను విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సూల్స్ ఒక 2 యాడ్ చేసుకుంటున్నాను. అలానే మనం హెయిర్కి ఏ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటామో అది కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మనం ఇందాక జెల్ అయితే చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు నేను హెయిర్కి ప్యాక్ వేసుకుంటా. ఫస్ట్ మనం జెల్ని తీసుకొని ఇక్కడ స్కాల్ప్ అది ఉంటుంది కదా, స్కాల్ప్ నుంచి అప్లై చేసుకుంటూ అలా రూట్స్కి వెళ్ళాలి. ఫస్ట్ స్కాల్ప్ మొత్తం అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలా అయితే అప్లై చేసుకుంటున్నానో, ప్రతి చిన్న చిన్నది ఇలాగా తీసుకొని హెయిర్ అంతా తీసుకొని ఈవెన్గా హెయిర్ మొత్తం అయితే ఫస్ట్ స్కాల్ప్ అంతా అప్లై చేసుకొని అప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. డాండ్రఫ్ కానీ లేదంటే హెయిర్కి కండిషనర్గా కూడా ఇది యూజ్ అవుతుంది. హెయిర్కి సిరం లాగా హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా చేస్తుంది.
ఇంకా నా హెయిర్కి ప్యాక్ వేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయినట్టే. హెయిర్ మొత్తంకి అయితే అవ్వలేదు, జస్ట్ కొంతవరకు అయ్యింది. రూట్ నా హెయిర్కి అయితే సరిపోలేదు. నేను ఒక 1 అవర్ అలా ఉంచుకుంటాను హెయిర్ ప్యాక్. ఇది 1 అవర్ ఉంచుకొని చక్కగా హెడ్ బాత్ చేస్తాను. మనం వీక్లీ వన్స్ ఇలా ఏదైనా హెయిర్ ప్యాక్ కానీ వేసుకున్నాం అనుకో, మన హెయిర్ అయితే చాలా హెల్తీగా, షైనీగా అండ్ ఈ ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్ ప్యాక్ అయితే మన హెయిర్ని స్మూత్ కూడా చేస్తుంది. హెడ్ బాత్ చేశాక నా హెయిర్ ఎలా ఉందో అయితే మీకు చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. ఇందాక హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను కదా, హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాకైతే నా హెయిర్ అయితే చాలా బాగుంది. హెడ్ బాత్ అయితే చేస్తాను. నీట్గా హెడ్ బాత్ చేసాకైతే నా హెయిర్ చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా స్మూత్గా, సిల్కీగా ఉన్నట్టయితే అలా అనిపించింది. హెయిర్ కూడా కొంచెం స్మూత్గా అలా అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ హెయిర్ ప్యాక్ వేసుకొని ట్రై చేయండి అండ్ మీ ఫీల్ ఎలా ఉందో నాకు కమెంట్ చేసేయండి. ఇప్పుడైతే నేను రెడీ అయితే అయిపోయాను. దేవుడికి దీపం పెట్టుకుంటాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. మార్నింగే త్వరగా లేచి ఆ రోజు చక్కగా హెడ్ బాత్ చేసి మనం దేవుడికి కానీ దీపం పెట్టుకుంటే ఆ డే అయితే చాలా పీస్ఫుల్గా వెళ్తుంది. నాకైతే ఆ డే అయితే చాలా బాగుంటున్నట్టు అనిపిస్తుంది. డైలీ అయితే నేను ఏదో ఒక జ్యూస్, ఫ్రూట్ జ్యూస్ అయితే తాగుతాను. ఈరోజైతే మా ఫ్రిడ్జ్లో మోసంబి అయితే ఉన్నాయి. సో మోసంబి జ్యూస్ అయితే చేసుకుంటా. స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను ఫ్రూట్స్ని, మోసంబిని అయితే. బయట అయితే దొరకట్లేదు ఇప్పుడు, సమ్మర్ కదా, సో కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అండ్ దొరకట్లేదు. ఇప్పుడైతే మోసంబి జ్యూస్ చేసుకుందాం. ఇంతకు ముందైతే నాకు హెల్త్ మీద ఎంత హెల్త్ కాన్షియస్ అయితే ఉండేది కాదు. అన్నీ తినేదాన్ని చక్కగా, ఇంక ఇది అది అంటూ ఏమి ఉండేది కాదు, అన్నీ తినేసేదాన్ని. ఇంకా బయట స్ట్రీట్ ఫుడ్ అయితే మరీ ఎక్కువ తినేదాన్ని. అప్పుడు ఏంటంటే లియోకి నేనైతే 20 months exclusive breast feeding అయితే ఇచ్చాను. బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చిన అన్ని రోజులు అయితే అస్సలు వెయిట్ అయితే గెయిన్ అయ్యేదాన్ని కాదు, చాలా అంటే చాలా తగ్గిపోయాను. లియోకి ఫీడింగ్ ఇచ్చిన రోజులు. ఫీడింగ్ 20 మంత్స్ తర్వాత అయితే ఆపేసాను. ఆపిన తర్వాత ఒక 2 మంత్స్ వరకు అయితే సన్నంగానే ఉండేదాన్ని. సడన్గా 2 మంత్స్ తర్వాత అయితే సడన్గా నేను వెయిట్ గెయిన్ అయ్యడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చూసుకునేసరికి ముందున ఉన్న డ్రెస్సెస్ అన్నీ పట్టేవి కూడా కాదు. ఏంటి ఇంత సడన్గా వెయిట్ గెయిన్ అయిపోయాను అనుకుని అయితే నేను అనుకున్నా. మోసంబి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే దీపం పెట్టేసుకున్నాక బత్తాయి జ్యూస్ అయితే చేసుకొని తాగుతున్నాను. రోజు ఏదో ఒక ఫ్రూట్ జ్యూస్ అయితే తీసుకుంటాను, హెల్త్కి చాలా మంచిది. ఇంకా దీపం పెట్టేసుకొని జ్యూస్ అది చేసుకొని కొంచెం కొంతసేపు రిలాక్స్ అయ్యాక అయితే నేను లంచ్ ప్రిపేర్ చేసుకుంటాను. ఈరోజు అయితే నేను మష్రూమ్ పలావ్ చేసుకుందాం అనుకుంటున్నాను. కదా వెయిట్ అయితే అప్పటి వరకు తక్కువ ఉండేది, సడన్గా వెయిట్ గెయిన్ అవ్వడం స్టార్ట్ అయ్యాను అని. సో నేనైతే మిగతా ఆల్రెడీ అది క్రాస్ అయిన మదర్స్ ఉంటారు కదా వాళ్ళు, ఇంకా మన పెద్దవాళ్ళకి అలా కాల్ చేస్తే కనుక్కున్నాను, ఏంటి ఫీడింగ్ ఇచ్చిన రోజులు అసలు ఎంత ఏం తిన్నా ఎలా ఉన్నా సరే అసలు వెయిట్ అయితే గెయిన్ అయ్యేదాన్ని కాదు, సడన్గా వెయిట్ ఎందుకు నేను గెయిన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అని అంటే వాళ్ళు చెప్పారనమాట, ఇలా ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మన ఎనర్జీ అనేది చాలా కన్జ్యూమ్ అవుతుంది. సో ఆ టైంలో అయితే చాలా ఎనర్జీ అనేది అలా పోతూ ఉంటుంది. కానీ వన్స్ స్టాప్ చేశాక ఏంటంటే ఇలాగే చాలా వరకు అందరూ వెయిట్ గెయిన్ అవుతారు, దాన్ని మనం కొంచెం కంట్రోల్ చేసుకుని దాన్ని సెట్ చేసుకుంటే సరిపోద్ది అన్నారు. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు మళ్ళీగా అయితే తగ్గించుకుందామని చూస్తున్నాను. వెయిట్ అయితే కొంచెం లాస్ అయ్యి కొంచెం అలా హెల్తీ ఫుడ్లోకి అలా కన్వర్ట్ అయ్యి చూస్తున్నాను, ట్రై చేస్తాను. చూస్తా మరి ఏమవుతుందో. చాలా వరకు అయితే బయట ఫుడ్ అది మొత్తం అవాయిడ్ చేస్తాను. ఏదైనా సరే ఇంట్లోనే హెల్తీగా చేసుకునే తింటున్నాను. ఎంత క్రేవింగ్స్ ఉన్నా సరే ఇంట్లోనే చేసుకుంటున్నాను, అస్సలు బయట ఫుడ్ తినట్లేదు. అండ్ డైలీ ఫ్రూట్స్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ అలాంటివి అయితే తీసుకుంటున్నాను కంపల్సరీగా. రైస్ కూడా చాలా వరకు తగ్గిస్తాను, ఎక్కువ చపాతీ కానీ ఇంకా వేరే రూపంలో తీసుకుంటాను తప్ప రైస్ అయితే చాలా వరకు తగ్గిస్తాను కూడా నేను.
నైట్ కూడా నేను మష్రూమ్ పులావే తిన్నాను, ఎందుకంటే రెండు పూటలకి కలిపి చేసుకున్నా.
టైం అయితే ఇప్పుడు 10:30 అలా అవుతుంది అరౌండ్. సో నా డే రొటీన్ మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను శుభ్రంగా సమ్మర్ కదా, నైట్ అయితే స్నానం చేయకుండా అయితే పడుకోలేకపోతున్నాను. ఫ్రెష్గా స్నానం అది చేసి ఇప్పుడైతే నైట్ కేర్ రొటీన్ అనమాట. స్నానం చేసాక ఫేస్ వాష్ అది చేసుకుని ఫస్ట్ అయితే సీరం అనేది పక్క మన నైట్ రొటీన్లో సీరము మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ అనమాట. నేనైతే డైలీ డేలో ఎలా ఉన్నా సరే నైట్ మాత్రం సీరం అది అప్లై చేసుకుంటాను. అండ్ మాయిశ్చరైజర్ కూడా పక్క సీరం రాసుకున్నాక డే అయినా సరే నైట్ అయినా సరే మాయిశ్చరైజర్ అనేది పక్క మనకి మన స్కిన్కి చాలా అవసరం. ఇంకా డే టైంలో అయితే సీరం, మాయిశ్చరైజర్, ఇంకా సన్ స్క్రీన్ లోషన్ అయితే మనం బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా సరే ప్రతి 6 అవర్స్కి రాసుకుంటే మనకి మంచిదన్నమాట. నేనైతే డెలివర్ అవ్వకముందు నాకు 9 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలోని అండ్ తర్వాత లియోకి ఒక 2 ఇయర్స్ వరకు మొత్తం అరౌండ్ 3 ఇయర్స్ అయితే నా స్కిన్ని అసలు పట్టించుకోలేదు. మొత్తం స్కిన్ అయితే ఇప్పుడు చాలా పాడైంది. ఈ మధ్య కొంచెం 1 మంత్ నుంచి అయితే మళ్ళీ స్కిన్ కేర్ మీద అయితే స్కిన్ కేర్ తీసుకుంటున్నాను. హెయిర్ కేర్ ఏంటంటే నాకు జీన్స్ వల్ల హెయిర్ అనేది కొంచెం ప్రాబ్లం రాలేదనమాట. ముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. వాల్యూమ్ కానీ అంతా బాగానే ఉంది, కానీ స్కిన్ అయితే చాలా పాడైంది. సో ప్రజెంట్ 1 మంత్ నుంచి స్కిన్ కేర్ అవన్నీ తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం హీల్ అవుతుంది, స్కిన్ నార్మల్ అవుతుంది. అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు స్కిన్ అయితే మాత్రం. స్కిన్ కేర్ అనేది డే కేర్, నైట్ కేర్ అయితే మాత్రం నైట్ కేర్ రొటీన్ అయితే మనకు కంపల్సరీ. మీకు కానీ ఈరోజు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయ్యి ఉంటే, లేదంటే ఇంకా ఇలాంటి కంటెంట్ మీకు తెలుసుకోవాలనుంటే నా ద్వారా అండ్ ముంబైలో ప్లేసెస్ అన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీరు నాకు ఏదైనా టిప్స్ అయినా ఇవ్వచ్చు కమెంట్ బాక్స్లో, కమెంట్ చేస్తూ కూడా ఉండండి. ఎందుకంటే బిగినర్ని కదా, బిగినర్ మిస్టేక్స్ కూడా ఉంటాయి. సో మీరు నాకు కొన్ని టిప్స్ ఇస్తే అవి నేను ఫాలో అయిపోతూ ఉంటాను. Okay, bye for the day, good night.